మాయలు, మంత్రాలు, మోసాలు, యుద్ధాలు కలగలిసిన మరొక జానపద చిత్రం స్వయంప్రభ పంతొమ్మిది వందల యాభై ఏడు ఫిబ్రవరి ఒకటిన విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ సెల్వకోటి పిక్చర్స్, నిర్మాత పివి కోటేశ్వరరావు, దర్శకత్వం శోభనాద్రిరావు, దర్శకత్వ పర్యవేక్షణ డి యోగానంద్. ఆ కాలంలో వచ్చిన ఐదారు జానపద చిత్రాల కలయికలాగా ఉంటుంది స్వయంప్రభ చిత్రకథ. ఇది జానపద చిత్రం కాబట్టి కథ ఎప్పుడు ఏ మలుపు తిరిగినా లాజిక్ వెదక్కూడదు. అనగనగా కాంచీపురం రాజైన చంద్రకాంతుడికి స్వయంప్రభతోటి బాల్య వివాహం జరుగుతుంది. చిత్రాంగి అనే వేశ్య వ్యామోహంలో పడి భార్యను కాపురానికి తీసుకురాడు. పినతండ్రి సంరక్షణలో పెరిగిన స్వయంప్రభ ఆయన అనుమతితోటి ప్రభావతి అనే మారుపేరుతో కాంచీపురం వస్తుంది. తనని తాను ఒక వేశ్యగా పరిచయం చేసుకుని రాజుకి అంటే తన భర్తకు దగ్గరవుతుంది. ఈ రహస్యం తెలుసుకున్న చిత్రాంగి రాజుకి నిజం చెప్తుంది. స్వయంప్రభ చేసింది మోసం అని చంద్రకాంతుడు ఆమెను అంటే భార్యను జైల్లో పెడతాడు. స్వయంప్రభ పినతండ్రి కాంచీపురం మీదకి దండెత్తి ఆ రాజ్యాన్ని ఆక్రమిస్తాడు. చంద్రకాంతుడు బందీ అవుతాడు. స్వయంప్రభ పినతండ్రి రాజ్యానికి వెళ్లే త్రోవలో ఒక దొంగ ఇంట్లో మగబిడ్డకు జన్మనిస్తుంది. ఓ మాంత్రికుడు స్వయంప్రభను చిలకగా మారుస్తాడు. దొంగ ఇంట్లో పెరిగిన స్వయంప్రభ కొడుకు రాజా దొంగగా తయారవుతాడు. మంత్రగాడి చేతిలో చిలకగా మారిన స్వయంప్రభ మళ్ళా మామూలు మనిషై సూర్యపురానికి రాణి ఎలా అవుతుంది? దొంగతనాలు చేసే కొడుకుకి తల్లి గురించి ఎలా తెలుస్తుంది? తల్లే కొడుక్కి మరణదండన విధించే పరిస్థితి ఎందుకొస్తుంది? అదే రాజ్యంలో అసలు భర్త చంద్రకాంతుడు సిపాయిగా ఎందుకు ఉంటాడు? అనూహ్యమైన మలుపులతో అనంతం అన్నట్లుగా సాగే ఈ సినిమా చివరి వరకు ఓపిగ్గా చూడగలిగితే పై ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. ఈ సినిమాకి కథ రాసింది సదాశివ బ్రహ్మంగారు, మాటలు పాటలు జూనియర్ సముద్రాల ఆరుద్ర, సంగీతం రమేష్ నాయుడు. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర స్వయంప్రభగా జూనియర్ శ్రీరంజని, ఆమె భర్త చంద్రకాంతుడిగా అమర్నాథ్, వాళ్ల కొడుకు దొంగగా మారిన రాజాగా చలం, వేశ్య చిత్రాంగిగా రాజసులోచన మొదలైన వారు నటించారు. మరికొన్ని పాత్రల్లో టీజీ కమలాదేవి, కుచలకుమారి, సిఎస్ఆర్ ముక్కామల మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రాన్ని ప్రేక్షకులు ఏమాత్రం ఆదరించలేదు.